హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gowtham Handlooms అండి. ఈరోజు చూసే శారీస్ వచ్చండి మంగళగిరి కాటన్ బై ప్రింటెడ్ అండి. ఇదిగోండి, ఇందులో ఇదొక కలరు, లైట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ పైన ప్రింటెడ్ వస్తుంది. ఇది హ్యాండ్ మేడ్ అయితే కాదండి, machine made, light weight saris. కానీ అండి, మేము మా సొంతంగా మేము దారాలు ఇచ్చి మిషన్ మీద వేపించిన శారీస్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మేము గ్యారంటీ ఇస్తామండి, ప్రింట్లు ఏమీ పోవు. ఒకసారి వాష్ చేయగానే పోతాయి అన్న అలాంటి భయం ఏమీ అవసరం లేదు. ప్యూర్ కాటన్ అండి, machine made, light weight sari, pure cotton అండి. ప్రింట్లు ఏమీ పోవు. శారీ వచ్చి ఇలా వస్తుందండి. బ్లౌజు, పళ్ళు. దీని కాస్ట్ వచ్చండి ఎయిట్ హండ్రెడ్. ఇందులో ఇంకొక కలర్ చూద్దాం. బ్లూ కలర్ అండి. పికాక్ డిజైన్ వస్తుంది, ప్రింట్ వస్తుంది. సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ప్రింట్లు ఏం పోవండి. Light weight sari, pure cotton sari అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఇంకో కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి, సిమ్ బిస్కెట్ కలర్ అంటారు కదండి, దానికి బ్లూ బార్డర్ వచ్చింది. పళ్ళు అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రాయల్ బ్లూ కలర్. చూడండి, శారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. దీని కాస్ట్ వచ్చండి ఎయిట్ హండ్రెడ్. అందులో ఇదొక కలర్ అండి, బ్లూ కలర్ శారీ. అన్ ఇది పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుందండి, ప్రింట్ అయితే పోదండి. మీరు అనుకోవచ్చు సమ్మర్ అయిపోయింది ఏంటి ఇప్పుడు కాటన్ శారీస్ చూపిస్తున్నాము అనుకోవచ్చు. ఇవి సమ్మర్లోనే కట్టుకో అలా ఏం లేదండి. ఎప్పుడు శీతాకాలమైనా, వర్షాకాలమైనా, వేసవికాలమైనా, ఏ కాలమైనా బాగుంటాయి కాబట్టి మేము ఇలా చూపిస్తున్నాం. హ్యాండ్మేడ్ అయితే ఉంటాయండి. హ్యాండ్మేడ్లో కూడా కొంచెం తక్కువ కాస్ట్లో కొంచెం క్వాలిటీలో ఇవ్వాలని మేము ఆలోచించండి ఇలా మిషన్ మేడ్ వేయించాం. చూడండి, ఇది machine made light weight sari అండి. కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి, pure cotton, Mangalagiri pure cotton. So machine made. మేము చెప్పొచ్చు ఇది హ్యాండ్ మేడ్ అండి అని, కాదండి, ఇది మిషన్ మేడ్ అండి, హ్యాండ్ మేడ్ అయితే కాదు, machine made. Light weight sari, pure cotton అండి. మేమే ఆ దారాలు అవన్నీ ఇచ్చి మిషన్ మీద వేపించాము. ఇందులో ఎల్లో అండి, దీనికి ఆకులు డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా ఆకులు డిజైన్ వస్తుంది చూడండి, న్యూ మోడల్, గ్రీన్ అంచు వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చండి ఎయిట్ హండ్రెడ్. ఏ ఏజ్ వారికైనా బాగుంటున్నాయండి. ఇందులో ఇంకొకటి, ఈ ఈ వీడియోలో అండి మేము అన్నీ మీకు చూపించలేం కాబట్టి కొన్ని కలర్స్ మటుకే చూపిస్తున్నామండి. మా షాప్కి రండి, విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. చాలా కలర్స్ ఉంటాయండి, మీరు రండి ఒకసారి చూడండి. క్రీమ్ కలర్ వస్తుందండి శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. ప్యూర్ మంగళగిరి కాటన్ శారీ అండి. ప్రింట్లు అయితే పోవండి. మీకు ఏదన్నా శారీ నచ్చితే వాట్సప్ చేయండి. సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తామండి. ఇది ఒక కలర్ అండి చూడండి. ఇది బ్లౌజు, ఇది ఇది బ్లౌజు, సో సారీ ఇదండి. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి, గ్రే కలర్ టైప్గా. ఇది పళ్ళు అండి. మీకు ప్రతి ఒక్క శారీ మీకు అర్థం అవ్వాలని పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇందులో ఇంకొక కలర్ చూద్దాం, బ్లూ కలర్ అండి. చూడండి శారీ అంతా ఇలా వస్తుందండి, మామిడి పిందెల డిజైన్, ప్రింట్ అండి ఇది. ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్. ఇది పళ్ళు అండి. ప్రింట్లు అయితే పోవండి, దానికి గ్యారంటీ అయితే మేము ఇస్తాం. ప్రింట్లు అయితే పోవు. మా దగ్గర క్వాలిటీ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. చూడండి ఒకసారి రండి, విజిట్ చేయండి. శారీ అంతా ఇలా వస్తుంది, రంగోలీ డిజైన్ చూడండి. శారీ అంతా ఇలా స్నఫ్ కలర్ టైప్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. ఈ వీడియో మీకు నచ్చితే అండి మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్ ఎవరికైనా సరే, మీ రిలేటివ్స్ షేర్ చేయండి. గ్రే కలర్ అండి శారీ అన్న. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. చిన్న డిజైను అంచుకొచ్చి లైన్స్ వచ్చినాయి చూడండి, వివరంగా చూపిస్తున్నాం చూ. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. చిన్న డిజైన్, ఏ ఏజ్ వారైనా కట్టుకుంటాకి బాగుంటాయండి. లైట్ వెయిట్ శారీ అండి. ఇందులో గ్రీన్ అండి, గ్రీన్కి డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు అండి. ఇందులో ఇంకో కలర్ చూద్దామండి. మీకు ఏదన్నా శారీ నచ్చితే అండి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ మీకు వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే. మా దగ్గర కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. రండి ఒకసారి చూడండి. చెప్పొచ్చు మేము క్వాలిటీ బాగుంటుందండి అలా మీరు వచ్చి మీరు చెప్తే ఒకసారి చూడండి. అందులో ఇదొక కలర్ అండి. సరే పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇక్కత్ మోడల్ డిజైన్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. గ్రే కలర్ ఇది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తామండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. అందులో ఇంకో కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి, బ్లూ కలర్. శారీ అంతా ఇలా వస్తుంది. చెక్స్ వస్తుందండి పళ్ళు, బ్లౌజ్ కూడా చెక్స్ వస్తాయి. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి. ప్రింట్ ప్యూర్ మంగళగిరి కాటన్ అండి. మిషన్ మేడ్, హ్యాండ్ మేడ్ అయితే మేము చెప్పట్లేదు, machine made. Light weight sari అండి. హ్యాండ్ మేడ్ లానే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చండి eight hundred. Light weight sari, pure cotton అండి. అందులో ఇది ఒక డిజైన్ చూడండి, కలర్. పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి, ప్రింట్.
ఇందులో ఇంకొక కలర్ చూద్దామండి. ఇది ఒక కలర్ అండి, బిస్కెట్ కలర్ అండి. ఇది బ్లూ. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి చూడండి. కలర్ కాంబినేషన్ మా దగ్గర చాలా బాగుంటాయండి. ఇందులో ఇంకొక కలర్ చూద్దామండి. రెడ్ రెడ్ కలర్ అండి. చిన్న చిన్ని ఆకుల డిజైన్ లాగా వచ్చింది. పళ్ళు, బ్లౌజు, శారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి. కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయండి మా దగ్గర. మీకు కొంచెమే చూపించగలుగుతున్నాం కాబట్టి కొంచెం ఈ వీడియోలో కొంచెమే చూపించగలుగుతున్నాం చూపిస్తున్నామండి. మా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, అవైలబుల్గా ఉంటాయి. సింగిల్ శారీ అయినా మేము ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.